ఫ్రెండ్స్, మేమైతే రొయ్యలు కొనడానికి అయితే చేపల మార్కెట్ దగ్గరికి వెళ్ళాము. సో చేపల మార్కెట్ అయితే చూడడానికి అయితే చాలా రద్దీగా ఉంది. సో అంతమంది ఉన్నారు కదా, లోపలికి రొయ్యలు ఎలా కొనాలని ఆలోచిస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు అయితే మా ఇంట్లో అయితే ప్రాన్స్ కర్రీ, రొయ్యలు. అంటే మా మిల్క్ అయితే ఎప్పటి నుంచో మా మమ్మీ నాకు రొయ్యలు తినాలనిపిస్తుంది తీసుకురా అంటే వెళ్ళడం వీలవక తీసుకురాలేదు. సో ఈరోజు అయితే మార్కెట్కి వెళ్ళి అయితే తన కోసం అయితే తీసుకొచ్చాను. సో చూడండి, మార్కెట్లో మాత్రం చాలా రద్దీగా ఉందండి. కానీ కష్టపడి లోపలికి వెళ్ళి మరి కొన్ని తీసుకొచ్చాను మా మిల్కీ కోసం కదా. మిల్కీ
అవునా, లోపల చాలా జనాలు ఉంటారు.
ఉంటారు కదా. చెప్పు, నీకు ఇష్టమా లేదా?
ఇష్టమే, నాకు ఇష్టమే కానీ మా మమ్మీ కొనమన్నా కొనండి.
మరి చెప్పు.
ఇప్పుడు
వండితే తింటావా? కానీ ఇవన్నీ తొక్కలు తీసి చేయాలంటే మాత్రం చాలా టైం పడుతుంది. సో మార్కెట్లో కూడా ఇవన్నీ క్లీన్ చేసి ఇవ్వడానికి అక్కడ కూడా ఉన్నారు. కాకపోతే అక్కడ వెయిట్ చేయడం ఎందుకని ఇంటికే తీసుకొచ్చేసి ఇంటి దగ్గర నేను క్లీన్ చేసుకుంటున్నాను. ఏంటి మిల్కీ అంటే జట్టీలోనైతే ఉంటాయి కానీ మా అన్నయ్యకి చెప్తే తీసుకురాలేదు, అది కట్ చేసేయే, ఓకేనా? చెప్పు, మాట్లాడు.
మాట్లాడు మిల్కీ.
సో మీ ఫ్రెండ్స్ తింటా స్కూల్కి తెస్తారా లంచ్కి ఇలాంటివి రొయ్యలు?
తెస్తారు, అన్నీ తెస్తారు.
అన్నీ తీసుకొస్తారా?
లేదు
అటు చూసి మాట్లాడు గట్టిగా మాట్లాడు.
లేదు, గోంగూర అన్నము, పప్పు చారు, చారు అన్నము అన్నీ పట్టుకుని వస్తారు.
అన్నీ పట్టుకొని వస్తారు. మరి నువ్వేం పట్టుకెళ్తావు రోజు డైలీ స్కూల్కి? చెప్పు, నువ్వేం పట్టుకెళ్తావు లంచ్కి డైలీ స్కూల్కి?
ఇడ్లీ చారన్నం, ఇడ్లీ చారన్నం,
అంటే ఇవన్నీ
క్యారెట్ అన్నం.
పెద్ద సైజ్ కాదు, కొంచెం చిన్న సైజు. కాకపోతే తీయడానికి, అందుకే తీయడం మాత్రం, తొక్కలు తీయడం మాత్రం కొంచెం కష్టంగానే ఉంటుంది. కానీ ఓపిక మీద తీసుకోవాలి.
మరి అక్కడ తీసి మంచిదే కదా.
అక్కడ తీసుకోబట్టయితే మంచిదే కదంటే అక్కడ ఉండాలి, అక్కడ వెయిట్ చేయాలి ఒక అరగంట ఇవన్నీ తీసి వచ్చినప్పుడు.
అయితే అక్కడ కూర్చోలేదు కదా, కూర్చి తీసుకొచ్చు.
మా మిల్కి చూడండి, అక్కడ ఇచ్చేస్తే ఏం మమ్మీ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావు, అక్కడే వాళ్ళు క్లీన్ చేసేస్తారు కదా అంటుంది. సో అక్కడ వెయిట్ చేయడం ఎందుకని ఇంటికే తీసుకొస్తాను, ఇంటి దగ్గర క్లీన్ చేసుకోవచ్చులే అని కదా.
ఇదైతే బైబిల్, ఇదైతే చిన్న బైబిల్.
చూడు, ఇంక మాట్లాడు. మీ ఫ్రెండ్స్ ఎంతమంది మిల్కి? నీకు ఫ్రెండ్స్ ఎంతమంది స్కూల్లోని?
What what
గట్టి మాట్లాడు. పేరు వైట్ మొక్కలే పేరు?
ఇప్పుడే జీ పేది, జీ పేది.
జి ప్రదీప. అబ్బా, మరి అమ్మాయిలు ఎవరు లేరా ఫ్రెండ్స్?
అమ్మాయిలు అవ్వలేదు, అమ్మాయి నాకు అవ్వట్లేదు, అబ్బాయిలు అవ్వుతున్నారు.
ఏ అమ్మాయిలు అవ్వట్లేదు, అబ్బాయిలే ఫ్రెండ్స్ అవుతున్నారా? ఓకే ఓకే, సరే. బాగా ఎంజాయ్ చేస్తున్నావా స్కూల్లో? ఆడుకుంటున్నావా అన్ని గేమ్స్?
అమ్మా.
ఆ?
తీర వెళ్తే మాట దగ్గర.
అంతా క్లీన్ చేస్తాను. ఇదిగో మొత్తం అయితే ఇవి వచ్చింది, కొంచెమే వచ్చింది. తొక్కలు మాత్రం చూడండి ఎంత ఎక్కువ వచ్చిందో. సో ఒక అరగంటలా పట్టింది ఇవన్నీ క్లీన్ చేసినప్పటికి. కాళ్ళే పట్టి అలా కూర్చొని కూర్చొని. ఓకేనా?
నాకు కూడా పట్టుకుంది.
వీళ్ళకి చెప్పు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
ఓకే.
ఓకే.
చెప్పు మిల్కి.
మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. అప్పుడైతే మీకు కొంటే పంపిస్తాము. కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సో ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, బాయ్ బాయ్ చెప్పు మిల్కి.
Bye bye.
Bye.
Bye.